శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్మను చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనంత కోటి బ్రహ్మాండ నాయకుడైన పరమాత్మ యొక్క విభూతుల యొక్క విషయాలను ఈ 10వ అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నారు. పరమాత్మ యొక్క చైతన్యం ఏ విషయాలలో, ఏ ఏ గుణాలలో ఎవరు సాధించారు, ఏ స్థితిలో మనం చూడగలుగుతాము అన్నది వివరిస్తూ వస్తూ ఉన్నారు. ఈ రోజు 10వ అధ్యాయం 35వ శ్లోకాల గురించి విశ్లేషించుకున్నాం. నిన్న మనకి పరమాత్ముడు చెప్తూ ఉన్నారు, మృత్యు జన్మని నేనే అయి ఉన్నాను అని చెప్పారు. అవన్నీ మనం వివరించుకుంటూనే నిన్న చాలా ముఖ్యమైన విషయాలు చెప్పారు. ఒక జీవునికి కావలసిన 7 లక్షణాల గురించి చెప్పారు. అందులో ఉత్తమమైన యశస్సులో పరమాత్ముడు ఉంటాడని, వైభవంలో పరమాత్ముడు ఉంటాడని, మనోహరమైన వాక్కులో పరమాత్ముడు ఉంటాడని, అలాగే జ్ఞాపక శక్తి, శ్రద్ధ, అలాగే దృఢత్వమైన అంటే నిర్ణయం, ధృతిలో పరమాత్ముడు ఉంటాడు, ఓర్పులో పరమాత్ముడు ఉంటాడు అని చెప్తూనే ఈ రోజు ఏ విషయాలలో మన పరమాత్మ యొక్క శక్తిని, గుణములను లేదా ఆయన యొక్క స్థితిని అర్థం చేసుకోగలం అన్నది ఈ రోజు శ్లోకాన్ని విశ్లేషించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించు. హరే కృష్ణ.
హరే కృష్ణ. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఏం చెప్తున్నారు? నేను సామవేద మంత్రములో బృహత్ సామమును, అలాగే ఛందస్సులో గాయత్రిని, అలాగే మాసములలో మార్గశీర్షమును, అలాగే ఋతువుల్లో వసంత ఋతువును అని చెప్తూ మనకు అంతకు ముందే చెప్పి ఉన్నారు పరమాత్ముడు సామవేదమును నేనే అని. అయితే అందులో బృహత్ సామము అనేది ఇంకా సామవేదం అంటేనే శృతితో చాలా చక్కని తీయని మధురమైన గీతముల్లాగా ఉంటాయట అక్కడ వేద పఠనం. అందులో ఇంకా కొంచెం మధురంగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అంటే అందుకనే మనకి మధురాధిపతే అఖిలం మధురం, మనం తీయదనం కోసమే చూస్తూ ఉన్నాం. ఆ తీయదనంలో అత్యున్నతమైన తీయదనాన్ని, మనోహరమైన తీయదనాన్ని, ఆహ్లాదాన్ని, ఆనందాన్ని చూడే తీయదనంలో పరమాత్ముడు ఉంటారు అని చెప్తూ ఉన్నారు. అలాగే గాయత్రి మంత్రమును ఛందస్సును నేనే అని అంటారు. ఈ ఛందస్సు అనేది 24 తత్వములతో ఏర్పడుతూ ఉంటుంది. గాయత్రి మంత్రమే 24 తత్వములు కలిగి ఉంటుంది. 25వ తత్వం పరమాత్మ యొక్క మనస్సును కూడా కలుపుకోవాలి. అందుకని గాయత్రి ఉత్తమమైన వారు మాత్రమే సాధన చేయగలుగుతారు. ఈ 24, 25 తత్వముల్లో నేనున్నాను. వీటన్నిటినీ కూడా క్రమబద్ధీకరించుకొని నువ్వు ఆ శక్తిని పొందగలిగావు అనుకోండి, ఆ శక్తి నేనే అయి ఉన్నాను అని చెప్పి. ఈ 24 అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, అంతఃకరణ ఇంద్రియాలు, పంచభూతములు, ఇలాగా. అలాగే లైఫ్ ఇన్స్ట్రుమెంటల్ ఫోర్సెస్ అని చెప్తే మనకి ఇంకొక 5 ఉంటాయి. ఈ మొత్తము 25 తత్వములలో పరమాత్మని యొక్క శక్తి ఉంది. అందుకనే గాయత్రి మంత్రము అంత సామాన్యమైనది కాదు. ఆ మంత్రాన్ని ఉపదేశించుకొని అది సాధన చేసిన వారికి విపరీతమైన తేజస్సు కలిగి ఉంటారు. ఎందుకని ఆ తేజస్సు, గాయత్రి అంటేనే వెలుగు, జ్ఞానము, ఆజ్ఞాచక్ర స్థితిలో వెలుగు విరాజిల్లుతూ ఉంటుంది గాయత్రీదేవి. ఆ శక్తి అటువంటి శక్తి నీలో ఉన్న చీకటిని మొత్తం పారద్రోలుతుంది. అంటే అనంతమైన జ్ఞానం యొక్క వెలుగు గాయత్రి. ఆ వెలుగే నేనై ఉన్నాను అంటున్నారు. అంటే ఈ 24 తత్వాలను మనం అర్థం చేసుకుని పవిత్రం మార్చుకోవాలి అని చెప్తూ ఉన్నారు. అలాగే మార్గ మాసంలో మార్గశీర్షము నేనే అని చెప్తున్నారు. మీకు తెలుసు, మార్గశీర్ష మాసము అంటే మనకి చాలా పవిత్రమైనదిగా మనం చేస్తూ ఉంటాం. ఎందుకు అంటే అప్పుడే పంటలు వస్తూ ఉంటాయి. అంటే అటు శీతలం అంటే ఎక్కువ ఎండ ఎక్కువ చల్లదనం లేకుండా సమానమైన స్థితిలో ఉంటూ ఉంటుంది. అంటే సుఖ దుఃఖములను సమానంగా చూడగలిగే శక్తి మనకి ఉంటూ ఉంటుంది. అటువంటి స్థితిలో ఉన్న ఆ నెల, అదిగాక అది 9 అంటే నవంబర్ డిసెంబర్ మధ్యలో వస్తుంది కదండి మార్గశీర్షము. మీరు తెలిస్తే ఆ 9 సంఖ్య, ఆ నెల యొక్క సంఖ్య కూడా 9వ నెల మనకి లెక్క ప్రకారంగా చూస్తే 9 విశ్వ సంఖ్య, ఆ పరమాత్మ యొక్క సంఖ్య. అనేక విధాలుగా మనకి మార్గశీర్ష మాసం నేనే అని చెప్తున్నారు. అందుకని ఆ మాసంలో మీకు మహా ఎక్కువగా యజ్ఞములు సాధన చేస్తూ ఉంటారు సాధకులు. ఆ సాధన ఎంత చిన్నదైనా అత్యున్నతమైన ఫలితం ఇస్తుంది. ఇక్కడ ఒక విషయాన్ని మీ అందరికీ చెప్తాను. చాలా మంది అడుగుతూ ఉంటారు, ఎందుకంటే కొన్ని కొన్ని సమయాల్లో బాగా చేయమని చెప్తూ ఉంటారు, మిగతా సమయాల్లో బాగా చేయొద్దు అని చెప్తూ ఉంటారు. అంటే మీరు వయసులో ఉన్నప్పుడు ఎంత తిన్నా అరిగించుకోగలుగుతారు, అవునా? వయసు పెరిగే కొద్దీ ఏమవుతుంది, ఆహారంలో మీరు తీసుకునే ఆహారం యొక్క స్థితి పరిమితి కూడా తగ్గుతుంది. అంటే కొలత తగ్గుతుంది. అలాగే తినేవి కొన్ని అరగట్లేదు, చాలా తేలిగ్గా అరిగే కావాలని ఆహారం తీసుకుంటూ ఉంటారు. అలానే ఆ శక్తి ఆ సమయంలో యవ్వన శక్తి ప్రతి ఒక్కరూ కలిగి ఉంటారు. అంటే నువ్వు శక్తిని తీసుకునేటువంటి అవకాశం ఈ భూమండలంలో ఆ తరంగ స్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అందుకని ఆ సమయాలలో నువ్వు ఏ కొంచెం ఫలితం పని చేసినా అది ఉత్తమమైన ఫలితం ఇస్తుంది అంటారు. అటువంటి ఉత్తమమైన ఫలితం ఇచ్చేది మార్గశీర్ష. అలా మనము అర్థం చేసుకోవాలి పౌర్ణమి సమయాలలో. సో భూమి ఆ స్పందనలు, ఇంకా చెప్పాలంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అవి మనకు అనుకూలంగా ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేసినా అది పాజిటివ్ గా చాలా ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాంటి ఉత్తమమైన ఫలితాన్ని జీవులకి ఎప్పుడూ నేను ఇచ్చే స్థితిలోనే ఉంటాను. అందుకని నేను మార్గశీర్ష మాసము అని చెప్తూ ఉన్నాను. అంటే ఎటువంటి వ్యత్యాసము ఉండదు పరమాత్ముడికి, అందరికీ సమానంగా ఇవ్వగలిగే శక్తి. అలాగే ఋతువుల్లో వసంత ఋతువు నేను. వసంతం అంటేనే ఆహ్లాదం, కొత్త ఏమంటారు చిగురు. జీవితంలో ఎప్పుడు కూడా నిత్య నూతనమైన ఆలోచనలని, నిత్య నూతనమైన ఆనందాన్ని నిరంతరం పొందగలిగే స్థితి వసంత ఋతువులో ఉంటుంది. అటువంటి ఋతువు నేను అంటే ఇవన్నీ మనోస్థితిలో ఆలోచించండి. అంటే మీ లోపల ఉన్న ఆనందము మధురమైన స్థితిలో ఏర్పడుతూ ఉందనుకోండి, మీ భావాలన్నీ అత్యున్నతమైన భావాలుగా ఏర్పడిపోయాయి అనుకోండి, అది ఏ సామవేదం. మీరు చేసే పనులు కానీ జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియ, మీ ఇంద్రియాలను ఉత్తమంగా ఉపయోగించుకుంటున్నారనుకోండి. వెలుగు అంటే ఏం లేదు, జ్ఞానం మీకు ఉపయోగపడి 10 మందికి ఉపయోగపడేది. అలా ఉపయోగించారనుకోండి ఈ శరీరాన్ని, మనస్సుని, ఇంద్రియాలని, అది గాయత్రి శక్తి. ఇక మార్గశీర్ష మాసము అంటే ఎప్పుడు ఎక్కడ ఎటువంటి ఉన్నతమైన స్థితిలో నువ్వు పని చెయ్యాలనే ఆలోచన కలిగి అటువంటి ఉన్నతమైన పనులు చేస్తూ ఉన్నప్పుడు అది మార్గశీర్ష మాసం అవుతుంది. ఇక వసంతము అంటే నిత్య నూతనమైన ఆనందకరమైన సృష్టి ఆలోచన నువ్వు చేస్తూ ఉండాలి. కష్టం అనేది శాశ్వతం కాదు, ఆ కష్టాన్ని జయించగలిగేది నాలో శక్తి నాలో ఉంది అని నువ్వు గ్రహించగలగడమే వసంత ఋతువు యొక్క సంకేతము అంటారు. అందుకనే మీరు ఎప్పుడు కూడా మనస్సులో ఇటువంటి భావములు కలిగి ఉండాలి. ఆ భావం కనుక కలిగి ఉందనుకోండి, జీవితం అనేది ఆనందమయం చేసుకోవచ్చు. అది ఇక్కడ పరమాత్మ మనకు ఉపదేశిస్తూ ఉన్నారు. కాబట్టి నిరంతరము సద్భావనతో, మంచి ఆలోచనతో మనం కనుక నిరంతరం ఆలోచిస్తూ ఉంటే, మీకు చెప్తూ ఉంటారు, కర్మ యాక్టివేట్ అవ్వక ముందు కనుక నువ్వు అది డీయాక్టివేట్ చేసేస్తే ఇక నీ జీవితంలో కర్మను అనుభవించని అవసరం లేదు అంటారు. అంటే ఇప్పుడు ఎక్కడో ఒక బాంబు పెట్టారండి నా, ఆ బాంబు పెట్టినప్పుడు అది పేలుతుంది అని పేలనివ్వకుండా అందరినీ రక్షించడానికి దాన్ని అప్పుడే డీయాక్టివేట్ చేశారనుకోండి, బాంబు పేలదు, ఉన్నా పెద్దగా ప్రయోజనం అనేది ఉండదు. అలాగే మీ కర్మ అంటే మీరు అనుభవించాల్సిన ఎలా అనుభవిస్తారో తెలుసా అండి? మీ ఆలోచనలు. అదే కనుక వసంత ఋతువులో నిరంతరం నవ యవ్వనమైన ఆలోచనలు, ఉత్తమమైన ఆలోచన స్థితులు ఉన్నాయనుకోండి, ఎప్పటికీ కర్మ అనేది మీ జీవితంలోకి రాదు. అందుకే పెద్దవాళ్ళు ఒక మాట చెప్తూ ఉంటారు, మృత్యు ఎప్పుడు నీ గడప అవతలే ఉంటుంది, నువ్వు అనుమతిస్తేనే లోపలికి వస్తుంది అంటారు. అంటే మరి నువ్వు ఎలా అనుమతిస్తావు? మీరందరూ అడగచ్చు, ఎవరైనా రండి రండి అని అంటారా అండి, యముడిని ఏమైనా లోపలికి పిలుస్తారని. ఎలా పిలుస్తారండి? మనసు లోపల పిలుస్తారు. ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, వాళ్ళకి వాళ్ళకి 24 గంటలు తిట్టేసుకుంటూ ఉంటారు. మరి మీరు ఎవరిని ఆహ్వానిస్తున్నారా ఆ తిట్టుల్లో నుండి చెప్పండి? ఏదో పెద్దవాళ్ళు అంటారు, చామైనా రాకపోవునా అని. నువ్వు కోరుకుంటే వస్తుంది. అలాగే ప్రతి విషయము అంతే. అప్పుడు మరి మేము మంచిగా కోరుకుంటున్నామండి, జీవితంలో చెడు ఎందుకు వస్తోంది అంటే, ఆ చెడు రావడానికి నువ్వు అనుమతినిచ్చేసావు. ఇప్పుడు చెడు వచ్చిన తర్వాత మంచి కోరుకుంది అంటే, రోగం వచ్చిన తర్వాత తగ్గడానికి మందు వేయాల్సిందే కదా, టైం పడుతుంది కదా. రోగం రాకముందే నువ్వు మంచి ఆలోచనతో కనుక జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే ప్రాబ్లం ఉండదు. కర్మ యాక్టివేట్ అయిపోయిన తర్వాత నీకు మంచి ఆలోచనలు వచ్చినా దాన్ని డీయాక్టివేట్ చేయడానికి సమయం పడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మంచిని ఆలోచిస్తూ మనోసాధన మీద దృష్టి పెడుతూ భావాలను ఉద్ధరించుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు.